హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందే రైతులకి ఖచ్చితంగా ఒక మేలు చేసే విధంగా కనిపించింది. కానీ ఇప్పుడు కనీసం నలభై రోజులు గడుస్తున్నా కూడా సగం మంది రైతులకి మేలు చేకూర్చే పెట్టుబడి సాయం అందించలేకపోయిందని చెప్పేసి చాలామంది రైతులైతే నిరాశ చెందుతున్నారు. సో తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు బంధు విషయంలో మరొక కీలక మెట్టుపై కట్టడిగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా పది ఎకరాలకు సంబంధించి రైతు బంధు ఈరోజు పంపిణీకి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ క్లారిటీగా తెలుసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, మొన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇతర బిల్లులన్నీ ఆపేసి ఆర్థిక శాఖకు మంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అదేంటి అంటే మొదటి ప్రాధాన్యత రైతులకి రైతు బంధుకు ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే దాదాపుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను దాదాపుగా నలభై తొమ్మిది లక్షల మంది రైతులకు విడుదల చేయడం జరిగిందనమాట. ఇందులో దాదాపుగా మూడు ఎకరాల వరకు రైతు బంధు ఇరవై ఆరో తారీఖుకి భర్తీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ రోజు నుండి ముప్పయో తారీఖు కల్లా పది ఎకరాలకు సంబంధించిన రైతులకి అందించబోతుంది. దాదాపుగా అదనంగా మరో రెండు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతు బంధు కింద డబ్బులు అయితే మంజూరు చేసిందనమాట. ఈ లోక్సభ ఎన్నికల లోపే రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయిలో దాదాపుగా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో వేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో త్వరలో ఈ ముప్పయో తారీఖు కల్లా పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. మిగతా రైతులకు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు అయితే రాబోతున్నాయి అనేది అయితే ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. సో ఇదొక మంచి శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు. సో గైస్, ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకి వాట్సాప్ ద్వారా ఈ వీడియోని షేర్ చేయండి.